హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel. ఈరోజు మరొక మంచి healthy and tasty lunch box రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. అదేంటో చూసేద్దామా? లెంటిల్స్ అవే అండి, పప్పులు తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజులో ఎంతో కొంత మోతాదులో పప్పు తీసుకోవడం అనేది హెల్త్కి చాలా ప్రోటీన్ అందిస్తుంది. సో అలానే మనం ఈరోజు ఒక కిచిడి రెసిపీని చూసేస్తున్నాము. అదే masoordal. ఎర్రపప్పుతో ఎప్పుడైనా khichdi ట్రై చేశారా? నేనైతే పప్పు చేస్తున్నప్పుడు ఓన్లీ కందిపప్పు, ఓన్లీ పెసరపప్పు అలా కాకుండా errapappu, పెసరపప్పు అలానే కందిపప్పు యూజ్ చేసి పప్పు చేస్తుంటాను. ఈరోజు రెసిపీలో అయితే నార్మల్గా errapappu యూజ్ చేసి khichdi చేస్తున్నాను. ఇది వన్ పాట్ రెసిపీ అనొచ్చు. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. రైస్ కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ప్రెషర్ కుక్కర్లోకి నేను 2 స్పూన్స్ వరకు నెయ్యి తీసుకున్నాను. మీరు కావాలి అంటే కుకింగ్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. వన్స్ నెయ్యి హీట్ అవ్వగానే దాంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, 2 టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని పప్పులన్నీ దోరగా వేయించుకోవాలి. ముందుగానే errapappu అలాగే బియ్యం తీసుకోవాలి. మనం ఎంతైతే క్వాంటిటీ రైస్ తీసుకోవాలనుకుంటున్నామో దానిలో హాఫ్ క్వాంటిటీ వరకు errapappu యాడ్ చేసుకోవాలి. సపోజ్ 1 గ్లాస్ వరకు బియ్యం అయితే హాఫ్ గ్లాసు, మొత్తం 1.5 గ్లాస్ వరకు బియ్యము పప్పు కలిపి ఉండాలి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని మినిమం 20 మినిట్స్ అయితే నానబెట్టుకుంటే రైస్ అనేది 1 విజిల్లో ఫాస్ట్గా కుక్ అవుతుంది. సో మనం ఒక్కసారి తాలింపు పెట్టుకున్నాం కదా, వాటిలో నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా పప్పుతో సహా అందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ పాటు మంచిగా వేయించుకోవాలి. ఆల్రెడీ 20 మినిట్స్ పాటు సోక్ చేసి పెట్టాను కాబట్టి 1.5 క్వాంటిటీకి నేను 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు నానబెట్టుకోలేదు అనుకుంటే 1.5 గ్లాసు రైస్కి 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. రెండో విజిల్కి మెత్తగా అయిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు. సో ప్రెషర్ కుక్కరు ఒక విజిల్ రాగానే స్టీమ్ అంతా అయిపోయిన తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. సో మనం ఇలా కర్రీ వేరేగా రైస్ వేరేగా చేసుకోవాలి అని లేనప్పుడు ఇలా కిచిడీలు చేసుకొని పొడి కారము, లేదు అంటే మీ దగ్గర ఏవైనా చిన్న చిన్న పచ్చళ్ళు ఉంటే యాడ్ చేసుకోవచ్చు.
అలా కూడా వద్దు అనుకుంటే డైరెక్ట్గా తినేయచ్చు. కారం కోసము పచ్చిమిరపకాయలు ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనం వేరే సైడ్ డిష్ ఏమీ లేకుండా డైరెక్ట్గా తినేయచ్చు. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. లేదు అంటే పిల్లల లంచ్ బాక్స్లోకి లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలాంటి మరికొన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒక కమెంట్ చేసేయండి. లేదు ఇంతకుముందు మీరు ఆల్రెడీ చేసి ఉంటే నాకు దాని గురించి కూడా ఒక మెసేజ్ చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like and share, subscribe. Thank.